రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కడప జిల్లాలో మూడో రోజు మహానాడు కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుని బయటకు వచ్చింది. ఈ మహానాడులో నిజంగా బాబు గారి తెలివితేటలకి బహుశా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలు ఏ ఒక్కరు కూడా బాబు గారి తెలివితేటలకు సరిపోరు. ఎందుకంటే బాబు గారు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా, బాబు గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి పార్టీ కట్టుబడి ఉంటుంది. ఎందుకంటే మనందరం అనుకున్నాం, చాలా రోజుల నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసింది వేరు, ఈరోజు మహానాడులో జరిగింది ఇంకో కథ. ఎందుకంటే మహానాడు కార్యక్రమం ఆ వేదిక మీద లోకేష్ బాబు గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇస్తామని చెప్పి మనందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. కానీ లోకేష్ బాబు గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ పోస్ట్ ఇస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ గారిని ఎదుర్కోవడానికి చాలా ఎదురు దెబ్బలు తగులుతాయి. ఎందుకంటే 1 ఇయర్ అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక. ఈ 1 ఇయర్ వ్యవధిలో మేనిఫెస్టోలో హామీలు నెరవేర్చడంలో కొంచెం విఫలమైంది. అందుకని ఈ టైంలో లోకేష్ బాబు గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఇస్తే ప్రతిపక్షాన్ని ఎదుర్కోవడం చాలా కష్టమైద్ది. పోనీ జగన్ గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన ఆ టైంలో లోకేష్ బాబు గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చి ప్రతిపక్షం మీద ఎదుర్కోవడం అంటే అది పెద్ద గొప్ప విషయం కాదు. అందుకని చెప్పి బాబు గారు తెలివిగా ఈ మహానాడులో ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ పోస్ట్ గురించి మాట్లాడకుండా నెక్స్ట్ ఇయర్ మహానాడు మీద 100% లోకేష్ బాబు గారికి పార్టీ పగ్గాలు పట్టడానికి బాబు గారు సిద్ధమవుతున్నారు. ఎందుకంటే కొంతమంది కీలకమైన నేతలతో మాట్లాడి వాళ్ళ సలహాలు తీసుకొని ఈరోజు ఈ మహానాడుని ముగియడం జరిగింది. బహుశా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఇస్తే పార్టీలో అంతర్గతంగా చాలా విభేదాలు వచ్చే అవకాశం ఉంది. సో ఈ విభేదాలన్నీ ఇప్పుడు బయటకు రాకూడదు. ఈ టైంలో కానీ బయటకు వస్తే ప్రతిపక్షానికి చాలా కలిసి వచ్చింది. అందుకని చెప్పి లోకేష్ బాబు గారికి ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని కొంచెం పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మరో విషయం ఏంటంటే జగన్ గారిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేస్తారు, జైలుకి పంపిస్తారు. బాబు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో వేశారు. అదే సెంట్రల్ జైల్లో జగన్ గారిని పెట్టాలని చెప్పి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ మన రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే ఆ ప్రయత్నాలు పూర్తి స్థాయిలో విఫలమైనవి. ఎందుకంటే జగన్ గారు సీఎం ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పూర్తిగా కేంద్రంలో ఉన్న బీజేపీకి మద్దతుగా ఉన్నాడు జగన్. ఆయన మద్దతు లేనన్నా ఉన్నా అన్నా మనందరూ తెలుసు జగన్ గారు మద్దతు ఎటుపక్క ఉందనేది. సో కేంద్రంలో ఉన్న పెద్దలు కూడా జగన్ పక్క మొగ్గు చూపుతూ జగన్ గారికి కొంచెం సపోర్ట్గా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఒక లెక్కలో చెప్పాలంటే పూర్తిగా కేంద్రంలో జగన్ గారికి సానుకూలంగా ఉన్నారు. అందుకని చెప్పి జగన్ గారు అరెస్టు, అది కూడా పోస్ట్ పోన్. ఒక మహానాడు వేదిక మీద బాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ముఖ్యంగా కార్యకర్తలనే ఉద్దేశించి చెప్పాడు. ఇంటికి ఒక కార్యకర్త తయారవ్వాలి. ఇప్పుడు నుంచి ప్రతి ఒక్క కార్యకర్త ఇంటి మీద టీడీపీ జెండా ఎగరవేయాలి. సారీ, టీడీపీ అంటే అదే కూటమి జెండా ఎగరవేయాలి. ఓకే, ప్రతి ఒక్క కార్యకర్త, ఆ ఒక కార్యకర్త నలుగురు కార్యకర్తలు తయారు చేయాలి. ఆ నలుగురు కార్యకర్తలు వాళ్ళ ఇంటి మీద కూటమి జెండా ఎగరవేయాల. బాబు గారి ముఖ్య నిర్ణయం ఇది. మీరు చేసే పని 10 మందికి నచ్చే విధంగా ఉండాలి. మీరు ఏ పని చేసినా సరే నెగిటివ్ రాకూడదు. కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా గీత దాటితే కాళ్ళు ఇరగొడతా అని మహానే చెప్పేశాడు. ఎందుకంటే చాలామంది కుర్రవాళ్ళు ఆవేశంతో ఉడుకు రక్తం మీద కూటమి ప్రభుత్వం మాటలు వినకుండా కొంతమంది మీద రెచ్చిపోవడం, భౌతికంగా దాడులు చేయడం, ఇష్టానుసారంగా బెదిరియడం అవి జరుగుతున్నాయి. వాటన్నిటికీ బాబు గారు ఈరోజు మహానాడు వేదికగా చెక్ పెట్టడం జరిగింది. సో కార్యకర్తలు ఇక రెచ్చిపోయే మటుకి వాళ్ళ శిక్ష కూడా చట్టపరంగా వాళ్ళ శిక్ష పడుద్ది. జూన్ 12 తర్వాత బాబు గారు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు కొన్ని నెరవేర్చడానికి సిద్ధమయ్యాడు. జూన్ 12 లోపే, జూన్ 6 తారీఖు ప్రైవేట్ స్కూల్స్ మొదలవుతాయి. ఈ ప్రైవేట్ స్కూల్స్ మొదలైనప్పుడు ప్రతి ఒక్క పేద కుటుంబానికి అమ్మఒడి అనే పథకాన్ని అమలు చేయడానికి బాబు గారు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయిన టైంలో అప్పుడు బాగా పబ్లిక్ ఈ స్కూల్స్ గురించి డిస్కషన్ చేస్తారు ఎక్కడ పెట్టినా సరే. ఆ టైంలోనే మనం పేద ప్రజలకి ఈ మహానాడు వేదిక ద్వారా మనం చెప్పలేకపోయాం. తర్వాత స్కూల్ ఓపెన్ అయిన వెంటనే ప్రతి ఒక్కరి అకౌంట్లకి 15,000 15,000 వేస్తే మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అని బాబు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. బేసిక్గా బాబు గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే కూటమి పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ దాన్ని సానుకూలంగా స్పందిస్తారు. ఇంకొకటి, కడప జిల్లా జగన్ గారి గడ్డ, ఆ గడ్డలో టీడీపీ జెండా ఎగరవేయడం అంటే అది చాలా పెద్ద గొప్ప విషయం. కడప జిల్లాలో టీడీపీ వాళ్ళు ఆడ జెండా ఎగరేయడం అంటే చాలా కష్టం. కానీ ఈరోజు ఇదే కడప మీద మహానాడు వేదికగా ఈ 3 రోజులు కూటమి జెండాని ఘనంగా ఎగరవేయడం జరిగింది. బాబు గారు ముఖ్య ఉద్దేశం, మన రాష్ట్రంలో ఎనీ టైం ఎప్పుడైనా సరే పంచాయతీ ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఈ పంచాయతీ ఎలక్షన్ వచ్చే టయానికి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కార్యకర్తల సంఖ్య పెరిగిపోవాలి. సంఖ్య పెరిగినాక పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క వార్డు కూటమి గెలవాలి. అదే బాబు గారి టార్గెట్. ప్రతి ఒక్క వార్డులో నుంచున్న ప్రతి ఒక్క వార్డు నెంబరు మంచి మెజార్టీ సాధించి గెలుపొందాలని చెప్పి బాబు గారు ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఈ మహానాడులో పూర్తిగా బాబు గారు చాలా తెలివిగా ఈ మహానాడుని నిర్వహించాడు. 3 రోజులు సక్సెస్ఫుల్ చేసుకుని వీళ్ళందరూ పూర్తిగా బయటికి రావడం జరిగింది. ఏదేమన్నా సరే ఇప్పుడున్న పరిస్థితిలో ఈ 1 ఇయర్ కాలంలో కూటమి మీద వ్యతిరేకత రావడంతో బాబు గారు ఈ మహానాడు అయిపోయినాక మరికొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి బాబు గారు సిద్ధమయ్యారు. ఎందుకంటే అధికారం ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు చేసిన తర్వాత ఈసారి మళ్ళీ జగన్ గాని అవకాశం ఇస్తే 10 లేదా 15 సంవత్సరాలు ప్రతిపక్షాలు కూర్చోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ పరిస్థితులు వస్తాయి అప్పుడు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు పార్టీని పూర్తి స్థాయిలో నడపడానికి చాలా ఇబ్బందులు పడతారు. అందుకని చెప్పి బాబు గారు 100% ఈ సంవత్సరం మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి సిద్ధమవుతున్నాడు. నెరవేర్చకపోతే పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలు కూడా తిరగబడటానికి రెడీ అవుతున్నారు. అవన్నీ బాబు గారి దృష్టికి వెళ్ళిపోవడం వల్ల బాబు గారు ఈరోజు రకరకాల నిర్ణయాలు తీసుకున్నాడు. సో ఈ నిర్ణయాలు తీసుకోవడం వల్ల వాళ్ళ లెక్కలో మంచిదే. ఎందుకంటే ఇలాంటి కీలకమైన నిర్ణయాలు తీసుకోకపోతే పార్టీ ఫ్యూచర్లో చాలా దెబ్బతినిపోద్ది. ఒక పక్క పొత్తు పెట్టుకున్న జనసేన పార్టీ పోద్ది, బీజేపీ పోద్ది. మొన్న వరకే బీజేపీ కొన్ని సీట్లు సాధించింది, ఇప్పుడు ఆ సీట్లు కూడా రావు. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని బాబు గారు ఈరోజు ఒక కీలకమైన ముందడుగు వేశాడు అనుకోవచ్చు. బహుశా లోకేష్ గారికి ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇవ్వకపోవడం కూడా ఒక లెక్కలో మంచిదైంది. వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఇస్తే కొన్ని పరిమాణాలు వేరేగా ఉండేది. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని బాబు గారు చాలా తెలివిగా ఈ మహానాడుని 3 రోజులు జరపడం జరిగింది. ఏదేమన్నా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. చాలామంది అంటున్నారు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నువ్వు ఎవరు సపోర్ట్ చేస్తావు, ఎటుపక్క మాట్లాడుతుంటున్నారు.
మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు మేము ప్రభుత్వం మీద ఫైట్ చేస్తాం. మేము ఎవరి పక్క మాట్లాడం, ఎవరికి సపోర్ట్ చేయం, ఎవరికి భజన చేయం. రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్ని కూటమి ప్రభుత్వానికి వివరిస్తాం. వాళ్ళ దృష్టికి వెళ్ళే వరకు మా వంతు మేము తోడ్పడతాం. మా ప్రయత్నం అంత ఏంది, కష్టపడుతూ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్ని బాబు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆయన చేస్తాడో చేయడం అనేది ఇంకా ఆయన ఇష్టం. మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. అంతేగాని జగన్ సపోర్ట్ చేయడము, బాబు గారు సపోర్ట్ చేయడము, పవన్ గారు సపోర్ట్ చేయడము అలాంటివి అయితే ఏముండవు. రాష్ట్రంలో ఉన్న ఆర్థికమైన ఇబ్బందులను, సమస్యలను కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, ప్రభుత్వం ద్వారా ప్రజలకి పనుల విధంగా చేసేంత వరకు మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. అంతేగాని మేము ఎవరికి సపోర్ట్ చేయడం, భజన చేయడం అనేది జరగదు. ఏదేమన్నా సరే ఈ 5 సంవత్సరాల కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది కాబట్టి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చమని మేము డిమాండ్ చేస్తాం. ఆ పనులు చేసేంత వరకు మేము బాబు గారి గురించి సోషల్ మీడియాలో మాట్లాడతాం. ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టే విధంగా అయితే మేమేం మాట్లాడం. అందరూ పాజిటివ్గానే మాట్లాడతాం. ఒకరి మీద నెగిటివ్, ఒకరి మీద పాజిటివ్ అనేది అయితే ఉండదు. అందరికి మంచితనంగానే మేము వీడియోలు చేస్తాం. Thank you.